చూడుండ్రి తాబేళ్ల జాతర ఎట్లుందో మనుషులు పుణ్యతాణాల కోసం తాణాలకు కుంభమేళాకు పోయినట్టు ఈ తాబేలు కూడా ఏడు వేల కిలోమీటర్లు ఇది ఒడిశా కాడున్న బీచ్ బీచ్కు చేరుకున్నాయి ఖాళీ గుడ్లు పెట్టే తండే అట్లాంటికు పసిఫిక్ హిందూ మహాసముద్రం నుంచి ఏడు వేల కిలోమీటర్లు ఈదికుంటొచ్చినాయి అని సైంటిస్టులు చెప్తున్నారు లక్షల కొద్ది తాబేలు వచ్చి ఇక్కడ గుడ్లు పెడుతున్నాయట మళ్ళీ ఇవి మామూలు తాబేలు కూడా కాదట అరుదైన జాతి ఆలివ్ తాబేళ్ళట కృషికుల్య బీచ్ లో గుడ్లు పెడితే భద్రతకు డోకా ఉండదని ఇంత దూరం వచ్చి గుడ్లు పెట్టి పొదిగిపోతున్నాయట ఇట్లా ఒడ్డు మీదకి వచ్చి గంట సేపు పొదిగి గుడ్డు పెడతాదట అట్లా ఒక్క తాబేలు యాభై నుంచి వంద గుడ్లు పెడతదట నవంబర్ నుంచి మార్చి నెలాఖరి వరకు తాబేలు వస్తాయట ఆ టైంలో ఒడిషా సర్కార్ తీరం వెంబడి చేపల వేట కూడా నిషేధించింది ఇంకో మూడు నాలుగు లక్షల తాబేలు కూడా రావచ్చని అని సర్కారు అంచనా వేస్తు ఇక తాబేలు పెట్టిన గుడ్లు వేటగాళ్లకు చిక్కకుండా పబ్లిక్ వై వాటిని అంగడి చేయకుండా సర్కారు వాళ్ళు రక్షణ చర్యలు తీసుకుంటారట అయితే ఇన్నిగనం తాబేలు ఇట్లా జాతరకు వచ్చినట్టు ఒడ్డు మీద కనిపిస్తుండే వరకు అందరూ ఆశ్చర్యపోయి చూస్తుర్రు